యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తానండి, భయపడద్దు. ఇది మంచి ప్లాట్ఫామ్ అండి, అందరికీ ఉపయోగపడుతుంది. బిజినెస్ పరంగా, శారీస్ పరంగా అన్నిటికీ మనకు ఉపయోగపడే ఒక ప్లాట్ఫామ్ అండి ఇది. మంచి ప్లాట్ఫామ్ ఇది. దీని మీద ఎవరి టాలెంట్ వాళ్ళకి, ఎవరి వ్యూస్ వాళ్ళకి, ఎవరి సబ్స్క్రైబర్స్ వాళ్ళకి, దీనికి అంటే ఏమంటారు కాంపిటీషన్ అనేది లేని ప్లాట్ఫామ్, మంచి ప్లాట్ఫామ్ అండి ఇది. నాకైతే జెన్యున్గా నచ్చిందన్నమాట. దీంట్లో భయపడకుండా short videos, own videos, own content ఏదన్నా చేసుకున్నా మనకి వ్యూస్, సపోర్టు చాలా బాగుంటుందండి. నాకైతే అలాగే వచ్చారు సబ్స్క్రైబర్స్ కానీ వ్యూస్ కానీ బాగా రెస్పాండ్ అయ్యారు. దానికి నేను ప్రత్యేకంగా thanks చెప్తున్నాను. నన్ను ఇంతగా సపోర్ట్ చేసినందుకు thanks అండి. సబ్ నా సబ్స్క్రైబర్స్ అందరికీ thanks, మరీ thanks చెప్తున్నాను. నాకైతే యూట్యూబ్ గురించి జీరో నాలెడ్జ్ అండి, నాకు అంతగా తెలీదు. ఏవో రీల్స్ చేసుకుంటా పోతూ ఉంటాము, అన్ అంతకుమించి మనకి అంతగా తెలియదు అనమాట. ఇప్పుడిప్పుడు అన్నీ తెలుసుకుంటున్నాను. ఇంకా బాగా వీడియోస్ చేస్తాను. నేనేంటంటే కంటెంట్ నాకు నచ్చింది మీకు పెడుతున్నాను, మీ వరకు రీచ్ అవ్వాలి, మీరు దాంట్లో ఉన్న నెగిటివ్ పాజిటివ్ తెలుసుకోవాలని చెప్పి నేను వీడియోస్ కొన్ని పెడుతున్నాను. అవి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి సపోర్ట్ చేయండి. Thanks to all.